కామెడీకి ఇల్లే సర్వస్వం అంటూ భార్యాభర్తల గొడవల్ని హాస్య గుళికలుగా మార్చి నవ్విస్తాడు చమ్మక్ చంద్ర. వారం వారం జబర్దస్త్గా అలరించే ఈ చమ్మక్ చంద్ర నేపథ్యం ఏంటి? బుల్లితెర ప్రేక్షకులను అంతలా అలరించడానికి చంద్ర ఎంచుకున్న మార్గాలేంటి? ఈ విషయాలన్నీ ఓ ప్రముఖ పత్రికతో చమ్మక్ చంద్ర ఇలా పంచుకున్నారు. జబర్దస్త్కు ముందు ధన్రాజ్, వేణు, తాగుబోతు రమేష్లతో కలిసి కామెడీ స్కిట్స్ చేసేవాడిని. బొమ్మరిల్లు స్పూఫ్ను ఊసరవెల్లి చిత్రం ఆడియో రిలీజ్లో స్కిట్ చేశాను. అది బాగా క్లిక్ అయింది. ఆ టైంలోనే మల్లెమాల సంస్థలో కామెడీ షోలో అవకాశం వచ్చింది. అప్పటికే 13 ఏళ్లుగా ఒక్క ఛాన్స్ కోసం నానా కష్టాలు పడ్డాను. అయినా అవకాశం రాలేదు. నా పర్ఫార్మెన్స్ ఇండస్ట్రీకి పనికిరాదా అని బాధపడిన రోజులవి. అలాంటి క్లిష్ట పరిస్థితుల్లో జబర్దస్త్లో అవకాశం వచ్చింది. కష్టపడి ఇష్టపడి పనిచేశాను. మొదట్లో అయితే తిండి తిప్పలు మానేసి మరీ రిహార్సల్స్ చేసేవాడిని. ఇదే లైఫ్ అనుకున్నా. ఒక్కో స్కిట్ కోసం 4 రోజులు రిహార్సల్స్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. మాది నిజామాబాద్ జిల్లాలోని గాంధారి మండలం వెంకటాపురం తండా అనే చిన్న పల్లెటూరు. మాది పేద కుటుంబం. మా నాన్న ఒక రైతు, మా అమ్మ అంగన్వాడీలో పనిచేసేది. మేం ముగ్గురం అన్నాదమ్ములం. నేను పెద్దవాణ్ణి. చిన్నప్పటి నుంచి కామెడీ అంటే చాలా ఇష్టం. 1999లో ఇండస్ట్రీలోకి వచ్చాను. నటన, డాన్స్ క్లాసుల్లో శిక్షణ తీసుకున్నాను. ఏం చేస్తున్నావని ఎవరైనా అడుగుతారేమోనని ఇంటికి కూడా వెళ్ళేవాణ్ణి కాదు. డాన్స్ క్లాసులు చెప్పి ఆ వచ్చిన 1000తోనే కాలం గడిపేవాణ్ణి. 2011లో నాకు పెళ్ళయింది. నా భార్య పేరు పద్మావతి. మాకో బాబు, పేరు నిషిత్. ఆర్థికంగా స్థిరపడ్డాక మా అమ్మ ఉద్యోగానికి రిజైన్ చేయించాను. ఆర్థికంగా నిలదొక్కున్నాక హైదరాబాద్లో ఇల్లు కొనకుండా మా ఊళ్ళో పొలం కొనుక్కున్నాను. ఎందుకంటే నా చిన్నప్పుడు మా అమ్మ నాన్నలు భూమి కౌలుకు తీసుకొని పండించేవారు. వాళ్ళకంటూ ఒక సొంత పొలం ఉండాలని భూమి కొన్నాను. అప్పట్లో జై చిత్రంలో కనిపించాను. పెద్దగా గుర్తింపు రాలేదు. ఈ ఏడాది ఆలో ఒక్క సీన్లో నటించానంతే, చాలా మంచి పేరొచ్చింది. ఇప్పటి వరకు 35 చిత్రాల్లో నటించాను. నా చూపంతా వెండి తెరపైనే. నా అదృష్టం కొద్దీ కామెడియన్ అయ్యాను. విలన్గా నటించాలనుంది. అది కూడా కామెడీ విలన్గా అయితే మరీ మంచిది. ఈ విషయాలన్నీ పంచుకున్న చమ్మక్ చంద్ర కెరీర్ చాలా బ్రైట్గా ఉండాలని ఆశిస్తూ మీ TeluguZ TV.